ఒక అడవిలో ఒక పెద్ద వృక్షంపై ఓ చిన్నపాటి గిలిగింతల గిలుగు గిలిగంతలు చేసే గిలిగిలి గిలహరి నివసించేది. రోజూ చెట్టు కొమ్మలపై లేచి కిందకి వచ్చి తనకు కావలసిన ఆహారం తినేది. తిరిగి చెట్టుపైకి ఎగిరిపోయేది. నగరయాత్ర ఆలోచన. ఒకరోజు గలహరి అనుకుంది, ఎప్పటిలాగే అడవి తిండి తింటూ బోర్ అనిపిస్తోంది. నగరానికి వెళ్లి అక్కడ కొత్త రుచుల్ని ఆస్వాదిస్తే బాగుండును. అది నగరానికి వెళ్లేందుకు ఒక రహదారి పక్కన ఉన్న చెట్టుపై కూర్చుంది. కొంతసేపటికి ఓ ట్రక్కు వెళ్ళిపోతోంది. గెలహరి చక్కగా దానిపై దూకేసింది. ట్రక్ ప్రయాణం కూరగాయల విందు. ట్రక్కులో కూరగాయలు నిండుగా ఉన్నాయి. అవి గ్రామం నుండి నగరానికి తీసుకెళ్తున్నారు. గెలహరి ముచ్చటగా వాటిని ముచ్చటగా తింటూ ప్రయాణించింది. దుకాణంలో గెలహరి. నగరానికి చేరుకున్న తరువాత ట్రక్కు ఆగింది. గెలహరి వెంటనే ఒక దుకాణంలో దూకింది. అక్కడ నానా రకాల ధాన్యాలు ఉన్నాయి. గెలహరి వాటిని తినడం ప్రారంభించింది. అయ్యో, ఈ గెలహరి నా ధాన్యం తింటోంది అని షాప్ యజమాని గట్టిగా అరిచాడు. గెలహరి భయంతో అక్కడి నుండి జారిపోయింది. టిఫిన్ దొంగతనం. అలసిపోయిన గలహరి ఓ చెట్టు మీద కూర్చుంది. అప్పుడే ఓ వ్యక్తి తన భోజనం తీసుకుని చెట్టు క్రింద కూర్చున్నాడు. అతను టిఫిన్ డబ్బా తెరిచాడు. రుచికరమైన వాసనలు గలహరి ముక్కుకు తాకాయి. ఆ వ్యక్తి నీళ్లు తాగటానికి వెళ్లిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని గెలహరి తీపి రోటీని మరియు కొంచెం ఆచారం తీసుకుని తినడం ప్రారంభించింది. అతను తిరిగి వచ్చేసరికి గలహరి హడావిడి చేస్తూ చెట్టుపైకి చేరుకుంది. కాని రోటీ ముక్క మాత్రం తనతో తీసుకెళ్ళింది. రంగుల గలహరి. కొంత దూరం వెళ్లిన తర్వాత అక్కడ హోలీ రంగుల తయారీ జరుగుతోంది. పెద్ద పెద్ద డ్రముల్లో బంగారు, గోల్డ్ మరియు వెండి, సిల్వర్ రంగులను కలుపుతున్నారు. గెలహరి దాన్ని తినదలచింది. కాని ఒక్కసారిగా అది డ్రంలో పడిపోయింది. గెలహరి మొత్తం బంగారు రంగులో నిండిపోయింది. పక్కనే ఉన్న మహిళలు గలహరిని బయటకు తీశారు. గోల్డెన్ గెలహరి అడవికి రీటర్న్. అక్కడి నుండి తప్పించుకుని గెలహరి తిరిగి రహదారి పక్కన ఉన్న చెట్టుపై కూర్చుంది.
ఓ బస్సు వెళ్లే సమయంలో దానిపై ఎగిరిపడింది. సాయంత్రం బస్సు తిరిగి అడవిలోకి వెళ్లే సమయంలో ఒక రాత్రి బస ఆగిన దగ్గర దిగిపోయింది. అడవిలో ఆశ్చర్యం. పాట్టుగుల్లా ఉదయం లేచిన గలహరి అడవిలో తిరుగుతూ ఆహారం వెతుకుతోంది. ఇతర జంతువులు ఆశ్చర్యంగా చూశాయి. అమ్మో! ఇది ఎవరో కొత్త గలహరి అని ఒక పక్క. నీ బంగారు రంగు ఎక్కడిది అని అడిగాడు ఓ తెలివైన పావురం. నేను మాంత్రిక ప్రాణుల రాజ్యం నుండి వచ్చాను. అక్కడ ఉన్న వారంతా బంగారంగా ఉంటారు అని గెలహరి అబద్ధం అంది. అన్యాయపు ప్రయోజనం. అందరూ గలహరిని ప్రత్యేకంగా చూశారు. అందరూ రకరకాల పండ్లు, ధాన్యాలు తినిపించసాగారు. ఒకరోజు ఒక కాకి గిల్లిని కోసం ఒక పెద్ద గువ్వ తీసుకువచ్చి ప్రేమగా అడిగింది, గిలుగిలు అక్కా, నన్ను నీతో పరిపాల దేశానికి తీసుకెళతావా? నేను నలుపుగా ఉన్నాను. ఇక్కడ అందరూ నన్ను ఆటపట్టిస్తున్నారు. నేను కూడా అక్కడికి వెళ్ళి పరిపాలమాయతో బంగారు రంగులో మారిపోవాలనుకుంటున్నాను. దీనిని విని గిల్లి ఒక్కసారిగా నవ్వింది. సరే, నేను తీసుకెళ్తాను. కాని అప్పటివరకు నన్ను సేవ చేయాలి. అలా అమాయకమైన కాకి గిల్లి మాటల్లో పడిపోయింది. ప్రతిరోజూ గిల్లికి రకరకాల గింజలు, పండ్లు, గుడ్లు తెచ్చి తినిపించేది. ఒకరోజు గిల్లి పచ్చిక మీద ఎగిరి ఎగిరి ఆటలాడుతున్నప్పుడు ఆకాశంలో నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. భీకరమైన వర్షం మొదలైంది. గిల్లి వెంటనే దాక్కోవాలని చూసింది. కాని దగ్గరలో పెద్ద చెట్టు లేకపోవడంతో తడిసి ముద్దైంది. వర్షం నీటిలో ఆమె బంగారు రంగు కరిగిపోవడం మొదలైంది. కొంత భాగంలో ఆమె అసలు గోధుమరంగు బయటపడింది. వర్షం ఆగిన తర్వాత అడవిలోని అన్ని జంతువులు గిల్లిని చూడడానికి చేరాయి. ఒక్కసారిగా ఒక నక్క గట్టిగా అరవసాగింది. అమ్మో! ఈ గిల్లి మనందరినీ మోసం చేసింది. దీని మాయకు మేము బలయ్యాం. దీనికి శిక్ష వేయాలి. గిల్లి భయంతో ఏడుస్తూ అంది, నిజం చెప్పాలంటే నేనెవరినీ మోసం చేయలేదు. ఇక్కడి తిండిని తినడం వల్లనే నా రంగు మారిపోయింది. కాని ఎవ్వరూ గిల్లి మాటలు నమ్మలేదు. ఆ సమయంలో కాకి ముందుకు వచ్చి అంది, ఇది నన్ను చాలా మోసం చేసింది. ఇది నన్ను కూడా పరిపాల దేశానికి తీసుకెళ్లాలని చెప్పి రోజూ నాకు తిండికి కొత్త కొత్త పదార్థాలు తెప్పించింది. అంతలోనే అటుగా అడవి రాజు సింహం వచ్చేసింది. అది చూసి గిల్లి వణికిపోయింది. ఎందుకంటే ఒకవేళ సింహానికి తన మాయ తెలిసిపోతే అది వెంటనే తిని వేసేస్తుందనే భయం ఆమెను పట్టుకుంది.
సింహం ప్రశాంతంగా అడిగింది. గిల్లి భయంతో అన్నీ నిజం చెప్పేసింది. అది విన్న అడవి జంతువులంతా పెద్దగా నవ్వేశాయి. సింహం కూడా చిరునవ్వుతో అంది, సరే, మేము నిన్ను క్షమిస్తున్నాం. కాని ఇకమీదట నగరానికి వెళ్లకుండా ఇక్కడే ఉండాలి. మంచి తిండి కోసం దొంగ లావణ్యాలు అక్కర్లేదు. ఇవే నిన్ను నాశనం చేయవచ్చు. గిల్లి కన్నీళ్లతో అంది, ఆ మహారాజా, నేను ఇకపైన ఎక్కడికి వెళ్ళను. కాకి అన్నయ్య, నిన్ను మోసం చేసినందుకు క్షమించు. ఇకనుంచి నీకోసం నేను ప్రతిరోజూ మంచి మంచి గింజలు తెస్తాను. అంతలోనే మళ్లీ వర్షం మొదలైంది. అందరూ చెట్ల కింద గుహల్లో దాక్కున్నారు. కాని గిల్లి మాత్రం మళ్లీ పచ్చిక మీద ఉల్లాసంగా కదలాడింది. ఎందుకంటే ఆమెను మాయచేస్తున్న నగరపు బంగారు రంగు పూర్తిగా కడిగిపోవాలని ఆమె కోరుకుంది. ముగింపు.